హలో గైస్, నేను మీ అందరి కోసం ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాను. అదే Laven Glow Maintenance Kit. పార్లర్కి వెళ్తే చాలా టైం వేస్ట్ అవుతుంది అండ్ అలాగే వేలకు వేలుగా ఖర్చు పెడతాం. కానీ ఈ ప్రోడక్ట్ వచ్చి చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చేస్తుంది. దీన్ని ఎలా యూస్ చేయాలో నేను మీకు లైవ్లో చూపిస్తాను.
First step is cleansing, second step is massage and third step is glow pack.
Yeah, first step is cleansing. దీనిని ఒక 5 గ్రామ్స్ తీసుకుని ఫేస్కి మొత్తం అప్లై చేసుకుని లాస్ట్లో టిష్యూ are కాటన్తో క్లీన్ చేసుకోవాలి. Yeah, second step is massage. దీనిని కూడా ఒక 5 గ్రామ్స్ తీసుకుని ఫేస్కి అప్లై చేసుకుని కొంచెం సేపు మసాజ్ చేసుకుని టిష్యూ are cotton క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. Third step is glow pack. ఇది ఒక 5 to 10 grams తీసుకుని ఫేస్కి అండ్ అలాగే నెక్కి కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మసాజ్ చేసుకుని ఫేస్ వాష్ చేసుకోవాలి. ఆఫ్టర్ ఫేస్ వాష్ నా ఫేస్ అయితే ఇలా ఉంది. ఇది ప్యూర్ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ అండి. ఇది 100% వర్క్ అవుతుంది. నాకైతే మంచి రిజల్ట్స్ వచ్చాయి. 100% మీకు కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఈ ప్రోడక్ట్ని బోత్ మెన్ అండ్ ఉమెన్ కూడా యూజ్ చేయొచ్చండి. మీకు ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.